దండ దండ స్వామి స్వామి గురుస్వామి గారికి ఏదో పూలదండ వేసి సర్వీస్ చేసుకున్నాం. అంతకంటే మనం చేసింది స్వామి శరణమయ్యప్ప. ఏం చేసినా తృప్తి పడిపోతాడులే. నిలబడి స్వామి కూడా ఈ స్వామితో ఆవిడ సేపు కార్యక్రమం ఉంటుంది. ఎవరు
కూర్చోండి, అలా కూర్చోండి.
త్వరగా స్వామి శరణం.
మీరు కూర్చోండి.
స్వామి కూర్చోండి, మణికంఠ కూర్చోండి. ఓకే స్వామి, స్వామి thank you Swami. Okay స్వామి.
ఒకసారి ఎలా చూడండి ఒకసారి స్వాములు.
తర్వాత స్వామి శరణం. ఓకే స్వామి, నువ్వు దండ శివుడి దగ్గరికి వెళ్ళిపోయాడు, అక్కడికి తీసుకోండి ఆ స్వామి దగ్గర. రెండోది, మనకి ఈ కార్యక్రమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా కరెంటు పరంగా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, బల్బు వేయాలన్నా, ఫ్యాన్ బిగించాలన్నా, అలాగే ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకి అందుబాటులో ఉండే స్వామి. ఆ స్వామికి సేవకుగా సపలు కొట్టండి స్వామి. దాసీని స్వామి, నా పెద్దలు రండి స్వామి. ముడేశ్వర స్వామి పట్టు స్వామి, బాల శ్రీ స్వామి పట్టమాలి ఈవేళ కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎంతో సేవ చేస్తున్నాడు స్వామి. ప్రాబ్లం రావండి బాల శ్రీ స్వామికి. మరి ఎంతకంటే మేము ఇవ్వలేము స్వామి, ఫీజులు గట్రా డబ్బులు గట్రా ఇవ్వలేము మేము. స్వామి శరణమయ్యప్ప. తిరగండి తిరగండి స్వామి. స్వామి శరణం. బాల శ్రీ స్వామి కూర్చో స్వామి, కూర్చో. బాల శ్రీ స్వామికి అక్కడ స్వామి పెట్టుకో, కూర్చో స్వామి, కూర్చోని పట్టుకో స్వామి. నీ సేవ మరింత అందరికీ అవసరమైంది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ సేవ చేసి ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇచ్చేలాగా మాకు అనిపించాలి స్వామి శరణం. బడ్జెట్ వీక్ కాబట్టి దీంతో సరిపోయిందా. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి స్వాములందరికీ
స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మిమ్మల్ని అందరినీ కూడా చాలా మిస్ అవుతున్నాను. తర్వాత నా 2 రోజుల తర్వాత సంవత్సరం.
ద్వారపూడి స్వామి, స్వామి శరణం. ఈ స్వామితో ఫోటోలు తీసుకోవాలంటే అక్కడ శివుడి దగ్గరికి వెళ్ళండి, ఆదియోగి దగ్గరికి. స్వామి ఇంకా స్వామి ఇంకా పేరు చెప్పు స్వామి. స్వామి గారు స్వామి, స్వామి శరణం. దండ పట్ట స్వామి. స్వామి శరణం. స్వామి దెబ్బలు కొట్టండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. గంగరాజ స్వామి, గంగరాజ స్వామి స్వామి పేరు. ప్రతిరోజు కూడా స్వామి అక్కడ ఫోటోలు అక్కడ. స్వామి ఏ శరణమయ్యప్ప. Thank you Swami, thank you. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణం. గురుస్వామి కూడా స్వామి శరణం. Thank you స్వామి. అలాగే పెద్ది మణికంఠ రాలేదు స్వామి, ఫోటోలు తీసుకుని స్వామిలు అడిగెళ్ళండి. లైట్కి మణికంఠ పెద్దాపురంలో ఉన్నాడు. ఆ స్వామికి తెల్లారగట్ల చేద్దాం స్వామి. ఇంకా స్వామి రాజేష్ స్వామి, డప్పు రాజేష్ స్వామి రా. చాలా చాలా సంతోషం స్వామి. ఏదో సిరి సత్కారం, కూర్చో, కాదనకూడదు విజయ్ స్వామి. మనకి భజనలో హైలైట్ అవ్వడానికి మంచి సంగీత పరిజ్ఞానం ఇచ్చి స్వామి శరణం. ఆ స్వామి శరణం వేసేయకూడదు. స్వామి శరణం, స్వామి శరణం. స్వామి పట్టుకోండి, ఈసారి పట్టుకో చెయ్యి. స్వామి రాజేష్ స్వామి, డీజే స్వామి, డప్పు రాజేష్ స్వామి, డప్పు రాజేష్ స్వామి, స్వామి శరణమయ్యప్ప. అందరికీ ఓకేనా స్వామి? ఈ స్వామి చేయడం ఏంటో నాకు ఫీల్ అవుతున్నారు. స్వామి శరణం. తర్వాత స్వామి, తర్వాత స్వామి ఫోటోలు అక్కడ. ఈ స్వామితో ఫోటోలు తీసుకుని ఆడికి వెళ్ళిపోండి అందరూ. నేను తీయమని వరకు దండలు తీయద్దు. ఇంకెవరు స్వామి? తప్పకుండా అందరూ స్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ కావాల్సిన స్వామి. అయితే ఈరోజు తెలియకుండా ఈ స్వామికి ప్రత్యేకత ఏంటంటే, కూర్చోవద్దు, ఇంకా కూర్చోవద్దు, నేను కూర్చోమని వరకు చదవను కూడా. స్వామి శరణం. ఈ స్వామిని అందరూ ఏమంటారు స్వామి? వంట స్వామి కాదు, ఏమంటారు? పండు స్వామి అంటారు. అసలు పేరు ఏం పేరు స్వామి? స్వామి స్వామి thank you స్వామి. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ స్వామి పేరు మారుతున్నాం స్వామి. సైలెంట్ అయిపోయారు తెలుసా? ఎందువల్ల తెలుసా? పండు అంటే ఏంటి తెలుసా? తెలుసా పండు అంటే రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నదని అర్థం. నిజం, ఎటకారం కాదు. నేను చాలామంది పేర్లు మార్చాను. సీతారాం గారు దుర్గా కొడుకు పండు అని పేరు పెట్టక స్వామి, పండు అన్నది ఆ స్వామి అయోమయం, జీవితం అయోమయంగా ఉంటుంది. ముద్దు కోసం ఏదో అందం కోసం ముద్దుగా ఉంటుంది, పండు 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 అని అంటారు తల్లిదండ్రులు. అది పండు పేరు అనేది పిలకూడదు. కాయ అంటే ఏంటి స్వామి? కాదు స్వామి, పిందంటే ఏంటి? పిందంటే ఇది, అది కొంత చిన్నపిల్లలు. కాయ పచ్చికాయ, అది మనం కోసుకోవాలి. పండు అంటే రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పేసి స్వామి శరణం. అవద్దు వద్దు స్వామి శరణం, తప్పు తప్పు, అలా అనకూడదు. ఎవరు ఎప్పుడు పోతారో ఏం చెప్పలేం. అంటే పండు అనే పేరు మంచిది కాదు. కాబట్టి ఈరోజు ఆ స్వామి పేరు ఏం పేరు? ఈరబాబు. ఏరు స్వామి అని పెడదామా? వీరు వీరస్వామి. ఇంకా ఏదైనా పేరు చెప్పండి, చెప్పండి, పేర్లు ఏమి పెడదాం, పేరు మారుతున్నాం ఇవాళ స్వామిలో. ఎవరు కూడా పండు అనే పిలకండి. ఏం పెడుతున్నావు?
డీజే సామాన్ వేద్దామండి. డీజే సామాన్ వేద్దామండి. డీజే స్వామి అండి.
ఏ స్వామి?
డీజే స్వామి.
డీజే కాదు, పేరు చెప్పండి, ఇప్పుడే చెప్తాం.
డీజే అండి.
ఏరబాబు అనే పిల్లండి స్వామి. ఏరబాబు అనే పిల్లండి. ఎవరు పండు అనే దయచేసి ఈ స్వామి మీద ఏమాత్రం అభిమానం ఉన్నా, ప్రేమ అభిమానం ఉన్నా సరే ఈ రోజు నుంచి పండు అనే పేరు పిలొద్దు, తీసి పడేయం. ఏరబాబు అంటే ఓయన్నదా అంటావా? స్వామి శరణం స్వామి. మరి తాపి మేస్త్రి అయింది కూడా ఏరబాబు స్వామి అంటే ఏరబాబు స్వామి, ఏరబాబు స్వామి, ఏరబాబు స్వామి. ఈ రోజు నుంచి ఈ స్వామి పేరు ఏరబాబు, అసలు పేరు పెడతాం. పండు అని దయచేసి ఎవరు పిల్లలు పండు అని పిలిచారంటే ఆ స్వామి మీద కోపం ఉందంట లెక్క. బాగుందా సురేష్ స్వామి? పండు అని పిలిచారంటే ఆ స్వామి మీద కోపంతో పిలిచిందంట లెక్క. ఏరు స్వామి లేదా ఏరబాబు స్వామి. ఏరబాబు అనలేకపోతే ఏరు స్వామి అనండి, వీరస్వామి వీరు. కాబట్టి స్వామికి మరి తాపి మేస్త్రి అయ్యండి స్వాములంటే అభిమానంతో, పైగా నేనంటే కూడా ప్రత్యేక అభిమానంతో తన వృత్తిని పక్కన పెట్టి ఈ 41 రోజు ఈ సేవ చేసినందుకు గుర్తింపుగా నిజంగా ఇలాంటి పనికి ఎవరూ ఒప్పుకోకపోవచ్చు కాదనగా చాలా ఓర్పు సహనం ఎంతో ఉండాలి. మన ఇంట్లోనే మన భార్య అయినా తల్లిదండ్రులైనా ఒక్కోసారి చిరాకు పడుతుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే మనమే కోపంతో కాదు, వాళ్ళు ఏదో వేతన ఇబ్బంది వల్ల. అలాంటిది ఏమి లేకుండా అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ 41 రోజు సేవ చేసినందుకు ప్రత్యేకించి స్వామికి చిరు సత్కారం. స్వామి శరణమైపో. కూర్చో స్వామి, కూర్చో. ఉంటా ఉంటా రా స్వామి కూర్చో స్వామి. ఇదే స్వామి, ఇదే స్వామి, ఎక్కడ రా స్వామి శరణం. స్వామి ఇలా బ్యాగ్ ఏది దండ ఏది స్వామి? స్వామి అందరూ దండలు చేయొద్దు కానీ ఈ స్వామి ఫోటోలు ఎక్కువ ఉంటాయి, అక్కడ పోవాలి. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి.
కొంచెం ఎర్రబోస్వామి ఎలా చూడు.
ఏరుబాబు స్వామి, ఏరుబాబు స్వామి, స్వామికి వాళ్ళ మాతకు చీర.
స్వామి, వీరబాబు స్వామి.
ఏదో మరి ఏదో చిరుపాలుగా ఈ డబ్బులు ఈ 50,000 రూపాయలు పెద్ద లెక్కలో కాదు. ఈ 40-50 వేలు.
స్వామి స్వామి శరణం. మళ్ళీ యాత్రలో కూడా స్వామి వంట చేస్తాడు, స్వామి వంటకు వస్తా అన్నాడు. స్వామి శరణం. కాబట్టి ఈ స్వామి భక్తిపూర్వకంగా తప్పించుకోవాలంటే బోల్డు మార్గాలు ఉంటాయి. మా ఆవిడ ఏదో అంటుంది అనొచ్చు, లేదా నేను ఎక్కడికి వెళ్తా అనొచ్చు, మా పిల్లలకి ఆరోగ్యం బాగోలేదు అనొచ్చు. అమ్మో మాలేసుకునే ముందే చిన్న ఎన్నోవాడి ఎన్నో అబ్బాయి చెయ్యి ఇరిగిపోయింది, రెండో అబ్బాయికి చెయ్యి ఇరిగిపోయింది మంచం మీద పడిపోతే. ఇంకా కొట్టిప్పేశారు లేదా స్వామి? ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనల్ని మనం ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కానీ ఎంతో సహనంతో ఓర్పుతో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎంతో రుచిగా వండి పెట్టినందుకు స్వామికి అందరూ కూడా ప్రత్యేకించి రుణపడను. స్వామి చేశాడు స్వామి శరణం. ఓకే స్వామి. స్వామి మళ్ళీ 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 ఎప్పుడు పిలిచినా నేను రెడీగా ఉంటాను, స్వామి సేవ చేస్తా అంటున్నాడు ఏర్బాబు స్వామి. ఏర్బాబు స్వామితో ఫోటోలు తీయించుకున్నారు, అక్కడికి వెళ్ళండి, ఫోటోలు ఎక్కువ ఉంటాయి, అందరూ తీసుకోండి. మాట్లాడితే పొయ్యి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు స్వామి. స్వామి ఏం మాట్లాడతా, ఏం మాట్లాడు స్వామి శరణం, స్వామి శరణం. తీసుకోవాలి స్వామి, తీసుకోవాలి, తీసుకోవాలి. వాళ్ళు తృప్తి వాళ్ళు ఏదో ఇచ్చారు, తీసుకోవాలి. స్వామి శరణం, స్వామి ఇచ్చే తీసుకోవాలా. స్వామి శరణం అయ్యప్ప స్వామి, thank you స్వామి. స్వామి శరణం. మీ కానుకలు ఎవరో వద్దనకూడదు. ఫోటోలు. ఇక మనకి మూడో స్వామి ఉన్నాడు, ఇంకా 5 6 స్వామి. మరి ప్రతిరోజు కూడా ఎంతమంది చిరాకు పడ్డా ఏదన్నా సరే కానీ కొంతమంది ఏదో రకరకాల పేర్లు పెట్టినా చాగంటి కోటేశ్వరరావు గారు అంత కాదు కానీ మంచి ప్రవచనం ఇచ్చి ప్రతిరోజు కూడా అందరినీ అలరించే సత్యాల స్వామి గారు ఒకసారి రావాలి. స్వామి చాలు స్వామి.
సత్యాల స్వామి గారికి ఇంకెన్ని ఉన్నాయి? సరిపోతాయి కదా, వేసి కూర్చో కూర్చో స్వామి. పోల్దండ ఒకటి తిరగేసావు స్వామి, పోల్దండ స్వామి. స్వామి. అలాగే పెద్ద మణికంఠ కూడా ఈ డెకరేషన్ చేయడం, ఈ ఆ శివలింగం అది పెట్టడం ఇది పెట్టడం అన్నీ చేసేయడం పెద్ద మణికంఠ స్వామి. అలాగే పాటంశెట్టి మణికంఠ నిజంగా ఆ స్వామి కూడా మైకు ఇక్కడ బాక్సులు పెట్టడం, లైటింగు. అలాగే స్వామి thank you స్వామి, చాలా చాలా సంతోషం. మీరేమైనా మాట్లాడదలుచుకుంటే
లేదు స్వామి, నేను అదే మీరు చెప్పారు కదా స్వామి, నేను పురోహితుని కాదు, పంతులు కాదు, అంత పెద్దగా చదువుకోలేదు. అయినా నాకు కొద్దిగా నాటకాల అనుభవం ఉన్న దాని మీద అలాగా చదివి అలాగే వినిపించాను స్వామి.
భజనలో కూడా మంచి యాక్టివ్గా బాగా చేశారు.
భజనలోనే అంతా స్వామి స్వామి, నాదేం కాదు, అంతా అయ్యప్ప స్వామి శరణం.
మీ డాన్సులు ఎత్తే బాగోదు.
కానీ అయ్యప్ప భక్త బృందం సమర్పించు అన్న పేరుని మీరందరూ కూడా సార్థకం చేశారు. నాకు అదే గొప్ప ఆనందం. ఎందుకంటే నాకు ఐడియా వచ్చింది, నాకు నేను కాదు, ఇలాగా అభయాంజనేయ స్వామి పీఠంలో కర్ణాకుల పెద్దకాపు స్వామి వారి ఆధ్వర్యంలో అనేది అది ఎంత గొప్ప విశేషం. అలాగా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప ఆ యొక్క ధన్యత మన భక్తులు అందరి మీద ఉంది కాబట్టి ఆ అయ్యప్ప స్వామి ఎన్నుకున్నాడనమాట. అయ్యప్ప భక్త బృందం సమర్పించు కార్తీక పురాణం చెప్పబడుతుందంటే ఇది ఎంతో విశేషం. ఈ స్థలం ఎంతో పవిత్రమైనది, ఎంతో పుణ్యస్థలం ఇది. లేకపోతే నేనేంటి, నా స్థితి ఏంటి, నా బ్రతికేంటి, నేను ఇక్కడ ప్రవచనాలు చెప్పడం ఏంటి, మరి ఇక్కడ అందరూ కూడా మనం మాలలు వేసుకోవడం ఏంటి. నిజంగా చెప్పాలంటే ఇది ఒక పవిత్రమైన స్థలం. ఎప్పుడు కూడా దీన్ని మనం వినియోగించుకుందాం, ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చేద్దాం. మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి దీన్ని ఇంకా డబల్ అంతస్తేసి దీన్ని ఒక పుణ్యక్షేత్రంగా తయారు చేయాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప.
Thank you Swami, thank you. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. ఇంకా మణికంఠలు ఇద్దరు ఉన్నారు స్వామి, వాళ్ళు తెల్లారుజామున వాయిద్దాం.
స్వామి శరణం. స్వాములు అందరూ ఒక 5 నిమిషాలు కూర్చుంటారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. స్వాములు
సాయి స్వామి తెస్తాడు.
మొత్తం నీవు కూడా మొత్తం అందరూ కూర్చోవాలి స్వామి.
స్వామి అలా చూడు స్వామి.
ఈ కుట్ర పందాడు వాడు స్వామి. Thank you స్వామి. స్వామి పీఠం స్వాములకు 10 సంవత్సరాల నుండి ప్రతిరోజు 100 మంది స్వాములకు ఉచిత పలహారం భిక్ష ఏర్పాటు చేస్తూ అహర్నిశలు పగలనగా రాత్రనగా ఎంతో భక్తి శ్రద్ధలతో సేవ చేస్తున్న సేవాతత్పరుడు మా గురుస్వామి కరుణాకర్ పెద్దగావు స్వామి. మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి మా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ మీ శ్రీ అభయాంజనేయ స్వామి పీఠం స్వాములు. ఆ ఫోటో తీసుకుని ఇస్తామే. ఇక్కడ పూజలో తీసాడు.
అట్లే.
చాలా సంతోషం స్వామి. ఈ సన్మానం గురించి కాదు కానీ సేవ చేయడం స్వామి చాలా చాలా బాగా నచ్చింది స్వామి. నాకు చాలా సంతోషం. మీరు ప్రత్యేకంగా మీరు ఎంత ఎన్ని కుట్రలు పడతారో ఇప్పుడు అదే ఎంతకంటే ఆనందం ఏంటంటే నాకు సేవ చేయడం చేస్తున్నాను తప్ప మీతో పాటు కలిసి తిరిగి మీతో పాటు కలిసి కూర్చునే అవకాశం ఈ సంవత్సరం కలిగింది.
మీ అందరూ ప్రతి సంవత్సరం కూడా ఇరుముడు పట్టుకుని బస్సులో తీసుకెళ్ళడం తీసుకురావడం మామూలు అయిపోయింటే నా కోరిక ఒకటి ఉండిపోయింది, మనసులో కోరిక కూడా ఉండిపోయింది, నేను కూడా మాల వేసుకోవాలి, నేను ఇరుముడు పట్టు ఉండిపోయింది. కారణం అంటే మొన్న ఒకసారి మాట్లాడాను కదా ఈరోజు ప్రత్యేకతని, ఆ రోజు చెప్తాను తర్వాత నా గ్యాప్ ఉందా 7వ తారీఖుని. ఆ రోజు నేను మాల తీసేసిన రోజు స్వామి. ఆ రోజు చెప్పకూడదని చెప్పలేదు. ఆ రోజు కూడా మా నాన్నగారు చనిపోయిన రోజు, మనం మాట్లాడిన రోజు అంత ఆనందం చెప్పకూడదని మరి తర్వాత చెప్తాను. మళ్ళీ అవకాశం కలిగిద్దా కలగదా మాలేసుకునే అవకాశం, మళ్ళీ అయ్యా పెడతాడా ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడల్లా నా మాలేసుకునే అవకాశం. మిమ్మల్ని కూడా అడిగాను, మీరు మీ అందరూ కూడా కోరుకోండి స్వామి, నేను మాలేసుకునే భాగ్యం నాకు కల్పించాలని చెప్పంటే మీ కోరిక బలంగా బాగా కోరేసి ఉంటారు. ఈ సంవత్సరం నాకు మీ అందరితో మాలేసుకుని మీ అందరితో ఇరుముడు కట్టుకుని నేను ప్రత్యేకంగా కాకుండా మీ అందరితో పాటు రావడం చాలా ఆనందంగా ఉంది స్వామి. ఇంకోటి ఇంకో కోరిక మీకు చెప్తున్నాను, ఇప్పుడు ప్రతి సంవత్సరం మాలేసుకునేలా కోరుకోండి స్వామి. అది స్వామి తప్పంటారా? చాలా
అయ్యప్ప భక్తులకి పెద్దగా స్వామి గారు మనకి ఎలాగ కనిపించారంటే చిన్ని మణికంఠ, ఆ పసి పిల్లోళ్ళగే ఆ యొక్క ప్రవర్తన అంతా కూడా చాలా బాగుంది. స్వామి శరణయ్యప్ప. ఎల్లప్పుడూ మనకి ఇలాగే ఆ స్వామి మనకి అందుబాటులో ఉంటూ ఇంకా ఎన్నో ఇలాంటి అద్భుతాలు చేయాలని మనసు వాచ కర్మణ స్వామియే శరణయ్యప్ప కోరుకుంటున్నాను.
స్వామి శరణం. దీంట్లో మామూలుగా అయితే స్వామి శరణం ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే, మర్చిపోయాను, ఏదో చెప్తారు అనుకుంటున్నాను. స్వామి శరణం. సేవ అనేది ప్రత్యేకించి అయ్యప్ప అంటే బాగా ఇష్టం స్వామి. అనేక సార్లు శబరిమల, 33 సార్లు శబరిమల వెళ్ళాం, 34వ సారి. అయితే ఎన్నో మహిమలు చూశాను స్వామి, స్వామి మహిమలు ప్రత్యేకించి. ఈ 1000 రూపాయలు పెట్టడం అనేది ఎందుకు పెట్టానంటే, 1000 రూపాయలు కూడా తీసుకోకుండా చేయగలను స్వామి. అయ్యప్ప నాకు అది ఇచ్చాడు స్వామి. కారణం ఏంటంటే 1000 రూపాయలు తీసుకోవడానికి కారణం మీ వ్రతం, మీ దీక్ష ఫలితం మీకు చెందాలని, అంతే కదా స్వామి. కారణం ఏంటంటే మీ పూజా సామాగ్రి కూడా నేనే ఇచ్చేస్తే మీకు ఫలితం ఎక్కడ వస్తుంది? రాదు కదా. కేవలం పూజా సామాగ్రి నిమిత్తం అంత అవ్వకపోయినా అంతకంటే తక్కువైనా సరే మీరు ఎవరో ప్రీమియస్ కాదు, ఇది 1000 రూపాయలు ఇచ్చున్నారు మీరు.
కాబట్టి ఆ ఫలితం మీకు ఉండాలి, సేవ ఫలితం నాకు ఉండాలి తప్ప మీ ఫలితాన్ని కూడా నేనే తీసేసుకోవాలంటే చెప్పాను మొన్నసారి, ఆ 1000 రూపాయలు కూడా తీసుకోకుండా చేయగలను, చేయగల అవకాశం నాకు ఇచ్చాడు. మొన్నసారి చెప్పాను కదా మీకు, కొంతమంది ఉన్నారు లేదో. నేను తొలిసారి మాల వేసుకున్నప్పుడు 200 బడ్జెట్ స్వామి, అంటే 10 రోజులకు ఒకసారి 200 కలుపుకుని 40 రోజులకి 4 రోజులు 800 అయ్యేది. బాగా ఇప్పుడు కందిపప్పు 12 రూపాయలు ఉన్న రేటు, కేజీ కందిపప్పు 12, 10 రూపాయల రేటు ఉన్న ఆ టైంలో మాలేసుకుంటే వారానికి 10 రోజులకి 200. ఫస్ట్ బడ్జెట్ ఇస్తాం, రెండో బడ్జెట్కి ఇవ్వలేకపోయాం. అప్పుడు చిన్న మోటార్ సైకిల్ ఉంది, ఆ చిన్న ఏదో ధాన్యం కమిషన్ వ్యాపారం చేస్తున్నాం. అనుకున్న టైంకి ఇవ్వలేకపోతే అక్కడ ఉండే స్వాములు కొంచెం మొరటగా ప్రవర్తించేవారు. రాంకోల్లో సరిగ్గా భిక్ష తినేటప్పుడు, ఒడి చేసేటప్పుడు తిన్నాక వచ్చేస్తారు టైంకి డబ్బులు ఎవరని చెప్పేసి కోపపడేవారు. నేను ఒక 4-5 రోజుల పాటు ఎవరో లేనప్పుడు, అందరూ వెళ్ళిపోయేటప్పుడు దొంగతనంగా వెళ్ళినట్టుగా ఆ ఒడి చేసి భిక్ష చేసి అలాగా ఆ బాధపడ్డాను స్వామి. ఆ బాధ ఎవరు పడకూడదని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టుకున్నాను స్వామి. అలాగే మళ్ళీ మళ్ళీ పరీక్ష అంటే ఎంత పరీక్ష అనుకున్నా, తొలిసారి నేను మాల నానప్పకి వెళ్ళాను, రెండోసారి మాల వేసుకొస్తాను అనుకున్నా, మాల వేసుకెళ్ళాను. ప్రయాణం టైంకి డబ్బులు లేవు స్వామి. మళ్ళీ ధాన్యం దూలం చాలామంది రైతులు ధాన్యం డబ్బులు ఇవ్వలేదు, నాకు రావాల్సిన డబ్బులు కూడా కమిషన్ డబ్బులు వస్తాయి కదా. 1000 రూపాయలు అప్పు చేసుకున్నాను స్వామి. ఆ 3000 ఎంతో వచ్చింది, 400 200 300 పెట్టుకున్నాను. నేను తీసుకున్న అవి వస్తాయని నేను అనుకోలేదు. అయితే ఈ 1000 రూపాయలతో పాటు అవి కూడా మళ్ళీ తిరిగి మిగిలించుకుని ఓ 1500 రూపాయలు తీయించాను. బాగుంది సార్, ఫోటో బాగుంది. ఏ స్వామి నీకు అయ్యప్ప ఇచ్చావు కదా, కానీ ఇది ప్రింటే స్వామి లామినేషనా? మాయమైపోయాడు అంటే తెలుసు. పంచామృతం ఏడి స్వామి? మొదటే నిజంగా సెల్ ఫోన్ అందరూ చూస్తాం కదా, దాంట్లో యూట్యూబ్ వస్తుంటుంది. యూట్యూబ్లోకి చూస్తాం తప్ప యూట్యూబ్లోకి ఎలాగెళ్ళాలో యూట్యూబ్లో కూడా నన్ను దోచేయడు స్వామి. ఆ స్వామికి సన్మానం లెగల స్వామి, రావాలి స్వామి. దాంట్లో చాలు ఒకటి తీసాం.
చాలు, ఇంకా ఇంటి దగ్గర ఉండాలి. ఆ ఇద్దరు మనకంటే స్వామి. స్వామి కుర్చీలు అయితే కుర్చీలు పెట్టు. స్వామి చాలా సంతోషం స్వామి, మాకు ఊరు కూడా చాలా చాలా సంవత్సరాలు బట్టి భజన చేస్తున్నాం. కానీ ఇన్నాళ్ళకి మాకు యూట్యూబ్లో ఒక ఛాన్స్ కల్పించావు, అది నీకు. పండు స్వామి, పండు స్వామి అండి, రమ్మని. పండు స్వామి కూడా దండేసుకున్నా స్వామి. స్వామి ఎలా పట్టుకోండి సత్య స్వామి, యూట్యూబ్ స్వామి, స్వామి యూట్యూబ్ స్వామి, పండు స్వామి రావాలి, దండేసుకుంటా. ఎర్రబాబు స్వామి, పండు స్వామి నేనే అంటాను స్వామి. స్వామి ఎర్రబాబు స్వామి రావాలి, దండేసి దండ. స్వామి ఇంకో దండ ఉంటుంది లోపల ఏదో పట్టరా, అదే వేసారు. ఇంకో దండ ఉంది, ఇంకా ఉంది దండలో. ఆ పండు స్వామికి వేసి దా వెళ్ళరా, దా ఎర్రబాబు స్వామి రా. బాగా నలిగిపోయాడు పండు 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 అని. స్వామి శరణం తీయండి స్వామి. యూట్యూబ్ స్వామి ఈసారి నువ్వు కూడా లేచిపో స్వామి, నీతో పాటు. వరుస నిలబడండి మీరు. కూర్చో స్వామి, కూర్చో స్వామి. చాలు ఒక స్వామి. స్వామి ఈ డెకరేషన్ అంతా కూడా స్వామి శరణం. అయితే మనం కోరుకుంది స్వామి, అంతా గ్రూప్ ఫోటో తీస్తామని అనుకుందాం. మరి కెమెరా ఉందా? పెద్ద కెమెరా రేపు తీయించు. అందరూ కలిపి మొత్తం స్వామి పీఠంలో స్వాములు అందరూ కలిపి ఫోటో. ఎక్కడ ఎక్కడ ప్లేస్ కూడా నువ్వే సెట్ చేయి, ఆడికి వెళ్ళిపోదాం అందరూ. ఓకే స్వామి, స్వామి శరణం. Thank you స్వామి. ఈ స్వామితో ఫోటోలు తీసుకుని స్వాములు ఉంటే అక్కడికి వెళ్ళండి. అక్కడ గురుస్వామి కరెంటు టిక్కు టిక్కు స్వామి, ప్రవచితం స్వామి, గంగాధర స్వామి, యూట్యూబ్ స్వామి, ప్రత్యేకించి స్వాములందరికీ నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మరీ మరీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చే సంవత్సరం, ఇప్పుడు ఈ సంవత్సరం 88 మంది అయ్యారు కదా, 188 మంది అవ్వాలి. నేను సిద్ధంగా ఉన్నాను స్వామి. మీరు కూడా మీతో పాటు ఎంతమంది తీసుకొస్తారో తీసుకురండి. మన పీఠం 150 మంది, 180 మంది అవ్వాలి. దాని ఎట్టి బట్టలు ఎవరు కూడా జంకొద్దు. దాని తగ్గ ఏర్పాట్లు నేను చేయగలనా చేయలేనా? Thank you sir.
స్వామి.
అయిపోయిందా స్వామి? మేము ఉండిపోమా?
అలా ఉండిపోండి స్వామి. వీడియోలు కూడా వద్దు స్వామి, స్వామి.
60 మీది.
చివరి చివరిలో మాది.
హారం మర్చిపోయారు దొరకస్వామి, హారం మర్చిపోయారు, హారతే. అలాగే మన బొత్తుల ప్రసాద్ స్వామి ఇంటికాడ టవల్ ఎవరన్నా తీసుకోకపోతే తీసుకోండి స్వామి, తీసుకోండి స్వామి. స్వామి శరణమయ్యప్ప.